హలో అందరికీ, welcome back to my channel Rachana Srikanth vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి marinate mutton masala gravy curry. మరి marinate mutton masala gravy curry ఎప్పుడు చేసినా టేస్టీగా కుదరాలంటే మాత్రం ఓసారి ఇలా ట్రై చేయండి. ఈ marinate mutton masala gravy curry అన్నంలోకైనా, చపాతీలోకైనా, జీరా రైస్లోకైనా, జొన్న రొట్టెతో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ వేలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు. మరి ఈ రుచికరమైన marinate mutton masala gravy curry ఎలా చేయాలో, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు ఈ మ్యారినేట్ మటన్ మసాలా గ్రేవీ కర్రీకి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి. తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న వన్ ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్ పీసెస్ త్వరగా వేగడానికి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. చూసారు కదా, మన ఆనియన్స్ త్వరగా వేగిపోయాయి. ఇలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పీసెస్ని వేసుకోవాలి. వీటిపైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని త్రీ వరకు అల్లం పీసెస్ని కూడా వేసుకోవాలి. అలాగే మసాలా దినుసులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మటన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ వరకు అంటే ఐదు వందల గ్రాముల వరకు మటన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మటన్ పీసెస్ని టూ త్రీ టైమ్స్ వరకు నీళ్లు వేసుకొని బాగా కడిగేయాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ మటన్ని మ్యారినేట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఇందులో టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. నేను స్పైసీగా ఉండడానికి కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మటన్ కర్రీ స్పైసీగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది.
అలాగే అర స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫ్రై ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా లెమన్ని కూడా వేసుకోవాలి. లెమన్ వేసుకోవడం వలన మటన్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మటన్ తొందరగా ఉడకడానికి కుక్కర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువగా మటన్ని తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మసాలా దినుసులను కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగనివ్వాలి. అలాగే టూ త్రీ వరకు బిర్యానీ ఆకును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని ఆయిల్లో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోకుండా ఒక టూ మినిట్స్ వరకు ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ మసాలా వేయకుండా ఉడికించుకోవడం వల్ల మటన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టూ విజిల్స్ తర్వాత ఇలా ఆవిరి మొత్తం తీసేసుకొని చూడండి, మటన్లో వాటర్ వేయకున్నా కూడా ఎంత బాగా వాటర్ వచ్చాయో. ఇప్పుడు ఈ మటన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. ఈ మసాలా మటన్ పీసెస్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ అయిన తర్వాత చూడండి, ఆల్మోస్ట్ మన మటన్ కర్రీ ఉడికిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందో మటన్.
అంతే, సింపుల్ అండ్ ఈజీగా వేడివేడి మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడు చేసినా మటన్ కర్రీ కుదరకపోతే ఇలా ఓసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా టేస్టీగా వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.